అది చూడు, అది చూడు, ఎట్లా వస్తుంది చూడు అది. అయ్యో కొట్టేసిందిరా. అందరికీ హ్యాపీ శ్రీరామనవమి అండి. మా బిట్టుగాడి మార్నింగ్ డైట్ ఇది. గోధుమలు తింటాడు, సోక్ చేసిన గోధుమలు చక్కగా తింటాడు. తిని ఆ తర్వాత చెట్లకి కాసేపు చెట్ల మీద ఆడుకుంటా ఉంటాడు. చూడండి మీరు, తిన్నాక చెట్లు ఎక్కుతాడు. గోధుమలు చాలా ఇష్టంగా తింటాడు. ఆ గోధుమలు కూడా లోపల ఉన్న ఫ్లేవర్ మాత్రమే తినేస్తాడు. మెల్లగా తినరా, ఇంకున్నాయి. ఆ చిన్న చిన్న బర్డ్స్ చూడండి. ఇక్కడనే తిరుగుతున్నాయి ఆ బర్డ్స్ కూడా, చిన్న చిన్నవి. ఇంకొకటి అక్కడ ఉంది, అక్కడ ఒకటి తిరుగుతుంది. అక్కడ వెనకాల ఉంది చూడు, వెనకాల ఉంది చూడురా. కావాలా ఇంకా? చూసిండ్రా, లోపల ఉన్నది మాత్రమే తినేస్తాడు మళ్ళా. అవి తిన్నాడంటే ఇంకా చెట్టు మీద ఎక్కి ఆ ఎగురుడే ఎగురుడు. అరే ఇవేంద్రా ఈ బర్డ్స్ ఇక్కడనే తిరుగుతున్నాయి. <laughs> అయిపోయిందా? ఎంటీ చేసేసినావా మొత్తం? ఏమైంది మీకు ఇక్కడిక్కడనే ఆడుతున్నారు? ఎక్కడికి? ఇంకా చాలా? అరే ఎన్ని బర్డ్స్ వస్తున్నాయి చూడరా, నీకోసం వస్తున్నట్టున్నాయి అన్నీ. అది అక్కడ ఒక బర్డ్ వచ్చింది. ఏం కావాలి నీకు? నీకు కెమెరా అలవాటు అయింది బాగా. ఇక చెట్టు మీదకి వెళ్ళు. నా మీదకి ఏమొస్తావురా? చెట్టు మీదకి వెళ్ళు, చెట్టు మీదకి వెళ్ళు, చెట్టు మీదకి వెళ్ళు. కాసేపు చెట్టు మీద ఆడుకోపో. అయ్యో బర్డ్స్ అన్నీ నీ దగ్గరికి వస్తున్నాయిరా బిట్టు, జాగ్రత్త మరి పొడుస్తాయి కావచ్చు. ఆ బర్డ్స్ నీ దగ్గరనే తిరుగుతున్నాయి మరి. ఒరే అరే అదేంది ఇక్కడ దగ్గర దగ్గరికి వస్తుంది బర్డ్. ఓయ్ పొడుస్తావేంది? అరే పొడుస్తుంది అది, బిట్టుగా అటాక్ చేస్తున్నారా నిన్ను? ఈ చిన్న చిన్న బర్డ్స్ అటాక్ చేస్తున్నాయి ఏందిరా నిన్ను? బిట్టు ఇట్రా. అరే అన్ని డిఫరెంట్ డిఫరెంట్ బర్డ్స్ అన్నీ వస్తున్నాయిరా బిట్టు. వాటి ముక్కు అసలే షార్ప్ ఉందిరో. అవి చూడు ఎన్ని బర్డ్స్ వస్తున్నాయో, చిన్న చిన్న బర్డ్స్ అన్ని ఉరికొస్తున్నాయి. బిట్టు దారా దారా, వద్దు దారా, అవి అటాక్ చేసేటట్టున్నాయి. అవి వస్తు మూ. ఇవేంది భయపడి కూడా భయపడతలేవేంద్రా బిట్టు? అదేంద్రా బిట్టు అట్లా అటాక్ చేస్తున్నాయి? నువ్వు ఇంకా బయటికి పోతే పెద్ద పెద్ద బర్డ్స్ ఎట్లా అటాక్ చేస్తారా? ఇంత చిన్నవి ఇట్లా అటాక్ చేస్తున్నాయి బిట్టు. ఏంది ఇది? ఒకసారి మళ్ళీ పో చూద్దాము. <laughs> భయపడుతున్నాడు వీడు. అవి పని కట్టుకొని అటాక్ చేస్తున్నాయి రా బిట్టు.
వీడు పోతున్నాడుగా. ఏమైందే మీకు? అవి చూడండి, ఇక్కడ ఇక్కడ అటాక్ చేయడానికే తిరుగుతున్నాయి అవి. కింద పడతావు. ఆ చెట్టు మీదకి పోను కూడా పోతలేదు అది. మరి ఇంకా వెరైటీ వెరైటీ సేమ్ అదే టైప్ ఆఫ్ బర్డ్స్ వస్తున్నాయి మొత్తం. ఎందుకో మరి. బిట్టు, ఏమన్నా అన్నవారా నువ్వు వాళ్ళను? ఆ? ఏమన్నా అన్నావా నువ్వు వాళ్ళను? ఇటు పోను కూడా పోతలేడు, పొమ్మన్నా పోతలేడు. అరే చెట్టు మీదకి పోరా, అడిగి భయపడ్డావారా నువ్వు? అవేమో ఇక్కడ ఇక్కడనే వేస్తున్నాయి నిన్ను. నువ్వు చెట్టు మీదకి వెళ్ళు కాసేపు, చెట్టు మీదకి వెళ్ళు. అరే, నా మీదకి వస్తే ఉంటారు, నా వెనకకు వచ్చి దాక్కుంటాడు వీడు. ఇట్రా. అరే అరే ఏమనేరా అవి చూడరా ఎంత ఉన్నాయో, నీకన్నా చిన్నగా ఉన్నాయి అవి. ఇక్కడ ఉండు, చెట్టు మీదకి వెళ్ళు. అరే అదేందిరా బాబు అట్లా అటాక్ చేస్తున్నాయి ఇవన్నీ? ఆ? ఏందిరా బిట్టు, ఈడేమో వచ్చి నా దగ్గరనే జాక్కుంటున్నాడు కంటిన్యూస్. అవి చూడండి ఎట్లా వస్తున్నాయో. బిట్టు చెట్టు ఎక్కరా ఒకసారి. అరే ఇట్రారా, నువ్వు ఇట్లా అయితే ఎట్లరా బాబు? రే బిట్టు, అరే కొంచెం వీడియోకి రారా. మళ్ళీ కొన్ని గోధుమలు తీసుకొచ్చిన, అట్లనే ఆగుతాడేమో అని చెప్పేసి. అవి చూడండి, అవి రెండు ఇక్కడనే తిరుగుతున్నాయి. ఏమేమో బిట్టుగాని అటాక్ చేస్తారే మీరు? ఆ? ఇంత చిన్న బర్డ్సే వీటిని అటాక్ చేయడానికి చూస్తున్నాయి. బయటికి పోతే ఇంకా పెద్ద బర్డ్స్తో నీ పరిస్థితి ఏందిరా బాబు? ఆ? అవి నేను ఉన్నప్పుడు కూడా భయపడకుండా వస్తున్నాయి చూడు అవి. నేను దూరం పోతే నిన్ను వేస్తాయిరా అవి. ఆ? అది చూడు, అది చూడు ఎట్లా వస్తుంది చూడు అది. అయ్యో కొట్టేసిందిరా. ఒరే బాపురే, అదేంది అట్లా కొట్టింది బిట్టు? ఓరి బాపురే, ఏందిరా ఇది, ఎక్కడ లొల్లిరా బాబు? ఇంకొద్దులే, భయపడ్డావా? ఓరి నాయనో, ఏందిరా బాబు అట్లా కొట్టింది అది వచ్చి? ఎంత ఫాస్ట్ కొట్టింది తెలుసా అది వచ్చి? వామ్మో. ఇట్రా బిట్టు, ఏమైనా దెబ్బ తాకిందా?